శాంభవి ముద్ర ప్రాక్టీస్. శాంభవి ముద్ర చేయడం వల్ల అంతర్ముఖంగా త్వరగా ధ్యాన స్థితికి వెళ్ళచ్చు. నల్లగుడ్డు లోనికి వెళ్ళాలి, తెల్లదే కనపడాలి. చేస్తూ ఉంటే వస్తుంది. జాలంధ్ర బంధం, ఉద్యాన బంధం, మూలబంధం 1:4:2 కౌంటింగ్ ఉంటుంది.
దీన్నే బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అని కూడా అంటారు. మన కుండలిని మహావిద్య యోగ సాధనలో మెయిన్ క్రియ అంటే ఇదే. కౌంటింగ్ కరెక్ట్గా ఉండాలి, ఎలా పడితే అలా చేయకూడదు. ఇది దీన్ని సన్ముఖి ముద్ర అంటారు, ఇంకొందరు జ్యోతి ముద్ర అని కూడా అంటారు. సూత్రనేతి అంటారు దీన్ని. ముక్కురంధ్రాలు శుభ్రం చేసుకోవడానికి ఇలా ప్రతిరోజు చేయడం వల్ల ముక్కురంధ్రాల్లో ఉన్నటువంటి కల్మషము, సూక్ష్మజీవులన్నీ కూడా వచ్చేస్తాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఫ్రీగా ఆడతాయన్నమాట. హఠయోగ సంప్రదాయంలో షట్క్రియలు ఉన్నాయి. ఈ షట్క్రియల్లో ఇది మొదటి క్రియ. ఇప్పుడు తీసేయి, కింద నుండి తీసుకో, లోపల నుండి. రెండు రెండు తీసుకో ఒకేసారి. తీసుకో, తీసే, లాగు లాగు. సూపర్. ఇదే మొదటిసారి వీళ్లకు మన ఆశ్రమం నందు వీళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా షట్క్రియల్లో మొదటిది బాగా చక్కగా చేశారు, ఇంకా ప్రయత్నిస్తున్నారు. చూడండి, వీళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. ముగ్గురు కొత్తగా ప్రారంభించారు, ఇప్పుడే నేర్పిస్తున్నాను, బాగా చేశారు. అందరికీ నమస్కారం. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ హఠయోగ సంప్రదాయంలో ఇప్పుడు మనము షట్క్రియల గురించి తెలుసుకుంటున్నాము, సూత్రనేతి గురించి తెలుసుకున్నాము, ఇప్పుడు జలనేతి గురించి తెలుసుకుందాం. ఈ ముక్కులో నీళ్లు పోసి ముక్కులో రావాలి, ఈ ముక్కులో నీళ్లు పోసి ముక్కులో రావాలి. అప్పుడు ముక్కు రంధ్రాలు శుభ్రం చేసుకునే ప్రక్రియ, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఫ్రీగా ఆడడానికి. చూడండి,
మీరు పెట్టారా?
అటు సైడ్ అటు వన్ రూమ్ 60 సెకండ్ల లోపల.
మనం అడిగే పక్కన.